సభాధ్యక్షులు ఎంవిఎస్ శర్మ గారు, ఈ పుస్తకాల రచయిత రాంభూపాల్ గారు, అలాగే ప్రజాశక్తి మేనేజర్, అలాగే సంపాదకులు లక్ష్మయ్య ప్రసాద్, ఈ సభలో పాల్గొంటున్న పెద్దలు, మిత్రులు అందరికీ నమస్కారం. ఈ పుస్తకాలని ఆవిష్కరిస్తున్నది ఒక ముఖ్యమైన సందర్భంలో ఆవిష్కరిస్తున్నాం. ఈ మూడు పుస్తకాలు ప్రస్తుత దేశంలో రాజకీయాల్లో, ఆర్థిక విధానాల్లో మూడు ముఖ్యమైన అంశాలకు సంబంధించిన పుస్తకాలు. మొదటిది వ్యవసాయ పరిస్థితులకు సంబంధించి, రెండవది ఆర్థిక అసమానతలకు సంబంధించి, మూడు ఈరోజు ప్రస్తుత రాజకీయాల్లో ప్రధానమైన అంశం మతం, అది నిర్వహించే పాత్ర, వాటికి సంబంధించి ఈ మూడు పుస్తకాలు. ఈ సందర్భంలో నేను మూడు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. మొదటిది వ్యవసాయం గురించి. వ్యవసాయం గురించి, ఆ విధానాల యొక్క పర్యవసానాల గురించి చాలా రచనలు ఉన్నాయి. ఆ విషయాలు మీకు అందరికీ తెలుసు. కానీ ఒక్క విషయం చెప్తాను, ఎందుకంటే ఈ సభలో పాల్గొంటు పాల్గొన్నాను కాబట్టి. ఇంతకుముందే ఈ ప్రకృతి వ్యవసాయం అని చెప్పేసి పుస్తకాన్ని ఇక్కడే రిలీజ్ చేశారు, ఉపన్యాసకులు ప్రసంగించారు. ఈ సందర్భంలో వ్యవసాయం గురించి ఒక విషయం చెప్తాను. ఈరోజు వ్యవసాయం కూడా ప్రకృతికి ఉన్న సంబంధం కన్నా రాజకీయాలకు ఉన్న సంబంధం ఎక్కువ. అందుకని వ్యవసాయాన్ని కూడా రాజకీయాలు నిర్ణయిస్తున్నాయి, వ్యవసాయాన్ని కూడా పెట్టుబడి నిర్ణయిస్తుంది, ప్రకృతి నిర్ణయించడంలో. వాస్తవంగా ప్రకృతి బాధపడుతుంది ఈరోజు జరుగుతుంది. రాజకీయం ఎందుకు నిర్ణయిస్తుంది అని చెప్పేసి అంటున్నానంటే, ఇప్పుడే చెప్పారు, ఆవుకు సంబంధించిన మూత్రం కానీ పేడ కానీ ఆవుని కేంద్రంగా చేసుకుని వ్యవసాయం చేస్తే అది ప్రకృతి వ్యవసాయం, అది గొప్ప వ్యవసాయం. అట్లాంటి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి అది ఈ పుస్తకం నేను చదవలేదు, ఈ పుస్తకంలో కూడా అదే ఉండొచ్చు, ఎందుకంటే ఆవు బొమ్మ కనపడింది కాబట్టి. అలాగే ఒక రైతు ఇక్కడ మాట్లాడారు, వారు కూడా ఆ విషయమే చెప్పారు. నాకు వచ్చే అనుమానం ఏమిటంటే, ఎందుకు గేదె కేంద్రంగా ఉండకూడదు వ్యవసాయానికి? గేదె కూడా ప్రకృతిలో భాగమే కదా. ఎడారుల్లో ఒంటె ఉంటుంది, గేదెలు ఉండవు, లేకపోతే ఆవులు బతకవు. కాబట్టి అక్కడ ఒంటె మీద వ్యవసాయం ఆధారపడుద్ది. అక్కడ వ్యవసాయానికి ఒంటె ఎందుకు కేంద్రంగా ఉండకూడదు?
అలాగే మీకు సౌత్ ఏషియన్ కంట్రీస్ అంటే ఈక్వేటర్కి దగ్గరగా అటు ఇటు ఉండే దేశాల్లో ఎండలు ఎక్కువగా ఉంటాయి, వర్షాలు ఎక్కువగా ఉంటాయి. అటువంటి ప్రదేశాల్లో నల్లటి జంతువులు అంటే గేదె కావచ్చు, అలాగే దున్నపోతు కావచ్చు, ఇటువంటి జంతువులు ఎక్కువ వ్యవసాయంలో ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తాయి. అలాగే చలి ప్రాంతాల్లో బాగా ఎక్కువగా ఆవులు ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తాయి. ఎందుకంటే చలికి వాటికి తట్టుకోగలిగే శక్తి వాటికి ఎక్కువ ఉంటుంది. మన రాష్ట్రంలో కూడా చూడండి, రాయలసీమలో ఎక్కువ ఆవులు ఉంటాయి, కోస్తాలో ఎక్కువ గేదెలు ఉంటాయి. మరి ఏ ప్రాంతంలో ఆ జంతువులు వ్యవసాయానికి తోడ్పడేట్టు, ఐరోపాలో అయితే గుర్రాలు ఎక్కువ వ్యవసాయంలో ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తాయి. మరి ఆ ప్రాంతంలో ప్రకృతి ప్రసాదించిన అనేక జంతువులు కావచ్చు, వృక్షాలు కావచ్చు, మొక్కలు కావచ్చు, అక్కడ వ్యవసాయంలో ముఖ్యమైన పాత్ర నిర్వహిస్తాయి. మరి వాటన్నిటికీ అంత ప్రాధాన్యత లేకుండా ఆవుకే ఎందుకు ప్రాధాన్యత ఇస్తున్నారని నా ప్రశ్న. దానికి కారణం ఉంది. అదేమిటంటే మన కుల వ్యవస్థ ఎలా ఉందో వ్యవసాయంలో కూడా ఒక రకమైన కుల వ్యవస్థ ఉంది. మనం దానికి ఏం పేరు పెట్టాలో నాకు ఇప్పటివరకు పెట్టలేదు. కానీ ఈ వ్యవసాయంలో ఆవుకు ఎక్కువ ప్రాధాన్యత, గేదెకి తక్కువ ప్రాధాన్యత ఇవ్వడంలో ఈ వర్ణ విభేదం ఉంది. ఆవు తెల్లని జంతువు కాబట్టి అది గొప్ప జంతువు, గేదె నల్లని జంతువు కాబట్టి అది హీనమైన జంతువు. అలాగే మనుషుల్లో కూడా నాకు తెల్లవాళ్ళు గొప్పవాళ్ళు, నల్లవాళ్ళు హీనులు. అలాగే ఇక్కడ అగ్రవర్ణాల వాళ్ళు, బ్రాహ్మలు వాళ్ళు గొప్పవాళ్ళు, దళితులు అటువంటి వాళ్ళు హీనమైన వాళ్ళు, ఆర్యులు చాలా తెల్లటి వాళ్ళు, వాళ్ళు గొప్పవాళ్ళు, ద్రావిడులందరూ పొట్టి వాళ్ళు, చట్టి ముక్కులు వాళ్ళు, నల్లటి వాళ్ళు కాబట్టి వీళ్ళు హీనమైన వాళ్ళు అని చెప్పేసి మనం ఏదైతే అంటున్నామో అది తీసుకొచ్చి వ్యవసాయంలో కూడా పెట్టారు ఇప్పుడు. అందుకని వ్యవసాయం సమాజానికి అతీతం కాదు, సామాజిక అసమానతలకు అతీతం కాదు, రాజకీయాలకు అతీతం కాదు. అందుకని ప్రకృతి వ్యవసాయం లేకపోతే జీరో వ్యవసాయం, సేంద్రీయ వ్యవసాయం ఈ పదాలతోటి మనం మెస్మరైజ్ అయిపోకూడదు. దీంట్లో సామాజిక అంతరాలు కూడా ఈ వ్యవసాయంలో ప్రతిబింబిస్తాయి అని చెప్పేసి ఇది మనం అర్థం చేసుకోవాలి. అందుకని వాటన్నిటిని విప్పి మనం చూడాలి. అందుకని ఆవు గొప్పతనం లేదు, ఆవు చెడ్డతనం లేదు, గేదె గొప్పతనం లేదు, చెడ్డతనం లేదు. అవన్నీ ప్రకృతిలో అంతర్భాగాలు. వీటి పాత్ర వాళ్ళు నిర్ణయిస్తున్నాయి. వాటికి ఆ గౌరవం ఇవ్వాలి. వాటిలో ఒకదాన్ని పవిత్రమైన దాన్ని చేసి ఇంకొక ఇంకొక జంతువునో ఇంకొక పాయనో హీనమైన దాన్ని చూడటం అనేది మన యొక్క ప్రెజుడిసెస్ని, మన యొక్క తప్పుల్ని ప్రకృతిలోకి చొప్పించి ప్రకృతిని కూడా చెడగొట్టడం తప్ప ఇంకోటి ఏం కాదు. పెట్టుబడిదారులు ప్రకృతిని పొల్యూషన్ చొప్పించి చెడగొడుతుంటే మనం సామాజిక అంతరాలని, వైషమ్యాల్ని ప్రకృతిలో చొప్పించి వ్యవసాయాన్ని ఆ రకంగా చెడగొట్టి చూస్తున్నాం. అది మంచి పద్ధతి కాదు. ప్రకృతిని అంతటినీ గౌరవిద్దాం. అది గేదైనా పర్లేదు, ఆవైనా పర్లేదు, తెల్లదైనా పర్లేదు, నల్లదైనా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. వాటన్నిటిని గౌరవించి అవి ఇచ్చే ఫలితాలు మనం స్వీకరించి దాన్ని ఉపయోగించుకునే పద్ధతి చేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడేమిటంటే వీటన్నిటికన్నా ఈ ప్రకృతి వ్యవసాయం ఇవి సామా ఇంతకుముందు ముగింపులో మా మిత్రుడు చెప్పాడు, ప్రకృతి వ్యవసాయం అనేది నేను ఒక్క ఉదాహరణతో చెప్తా. ఒక పెద్ద ఫార్మా కంపెనీ యజమాని ఉన్నాడు. ఆయన పురుగు మందులు తయారు చేస్తాడు, పంటల మీద పడి పడే పురుగు మందులు తయారు చేస్తాడు. ఆ పురుగు మందులు అమ్ముకొని కోట్లు కోట్లు గడించాడు. ఆ పురుగు మందులు అమ్ముకోవడానికి లక్ష లక్షలు వినియోగించి అడ్వర్టైజ్మెంట్లు చేస్తారు. ఆ అడ్వర్టైజ్మెంట్లని మనందరినీ మెప్పించేదానికి పెద్ద పెద్ద సినిమా యాక్టర్లని వినియోగిస్తాడు. ఆయన ఈ ప్రకృతి పంటలు పండే షాప్కి వెళ్ళి, పురుగు మందులు వేయని షాపులకు వెళ్ళి, రసాయన ఎరువులు వాడ వాడని ఆహార వస్తువులు కొనుక్కొని తెచ్చుకొని తింటాడు. దేశానికి మనకేమో రసాయన ఎరువులు, పురుగు మందులు అమ్ముతాడు. ఆయన మాత్రం ప్రకృతి వ్యవసాయాన్ని ఆసరా చేసుకుని వాటన్నిటిని ఎక్కువ కాలం బతకాలని చెప్పేసి అనుకుంటున్నాడు. ఈ వైరుధ్యం చూడండి. అందుకని ఈ ప్రకృతి వై వ్యవసాయాన్ని ఈరోజు ఇంతకుముందు ఆ మిత్రుడు చెప్పినట్టు కోట్ల కోట్ల ప్రజల యొక్క జీవితాన్ని మెరుగు చేయడానికి, ఆరోగ్యాన్ని మెరుగు చేయడానికి, వాళ్ళని సంరక్షించడానికి అవసరమైన పద్ధతిలో, అవసరమైనంత పద్ధతిలో, మోతాదులో ఉత్పత్తి చేస్తే ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ ప్రపంచంలో కోట్లు కోట్లు గడించి వాళ్ళ ఆస్తులు ఏం చేయాలో తోచుకోక ఇప్పుడు బతికిన కాలం చాలదని, ఇంకా ఎక్కువ కాలం బతకాలని ప్రజలందరినీ సచ్చేదానికి పనికొచ్చేవన్నీ ఉత్పత్తి చేస్తూ వాళ్ళు మాత్రం సుఖంగా బతకడానికి పనికొచ్చే ఇట్లాంటి వ్యవసాయాల్ని ప్రోత్సహించి ఆ వ్యవసాయం ద్వారా ఉత్పత్తి అయిన సరుకును మామూలు సామాన్యమైన వాడు కొనని కొనలేని పరిస్థితిని తీసుకొచ్చి దీంట్లో ఉండే వెనక ఈ వర్గ ప్రయోజనాన్ని మనం అర్థం చేసుకోకపోతే ఈ ఎందుకు ప్రోత్సహించబడుతున్నాయి అని చెప్పేసి మనకేం అర్థం కాదు. నేను ఢిల్లీలో ఉంటాను. ఒకసారి మార్కెట్లోకి వెళ్ళి కొర్రలు కొన్నాను. హైదరాబాద్లో నూట ఇరవై రూపాయలు, ఢిల్లీలో రెండు వందల ఎనభై రూపాయలు. అదే ప్రకృతి వ్యవసాయం ద్వారా ఉత్పత్తి చేసిన కొర్రలు అయితే ఐదు వందల అరవై రూపాయలు. ఏ సామాన్యమైన మనిషి అయినా కొంటాడండి? ఇంతకుముందు చెప్పిన వాళ్ళు తప్ప మనల్ని నాశనం చేయడానికి సరిపోయే సరిపోయే ఉత్పత్తులన్నీ ఉత్పత్తి చేసి వాళ్ళు మాత్రం సుఖంగా బతకడానికి పనికొచ్చే ఉత్పత్తులు ఖరీదైనా పెట్టి కొనుక్కునే వాళ్ళు చేసుకోగలిగిన మాట తప్ప ఇంకోటి కాదు. అందుకని దీన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి విషయాలు, అటువంటి విధానాల్ని ఈరోజు మొదటి పుస్తకంలో కొన్ని కొన్నింటి మేరకు, చిన్న పుస్తకం కాబట్టి కొన్నింటి మేరకు రాంభూపాల్ వివరించారు. మీరు అవకాశం ఉంటే చదవండి. ఇక రెండో విషయం అసమానతల గురించి. దీని గురించి కూడా ఎక్కువ చెప్పను.
కానీ అసమానతలు ఎంత వెగటు పుట్టించేది, ఎంత రోత పుట్టించేట్టు భారతదేశంలో పెరిగినాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు అమెరికా సంపన్నమైన దేశం అంటున్నాం. మన దేశంలో ఉన్నంత అసమానతలు అమెరికాలో కూడా లేవు. మన దేశంలో సగటు ఆదాయం, ఈ లెక్కలు కొద్దిగా అటు ఇటు ఉండొచ్చు, మారవచ్చు. సగటు ఆదాయం నాలుగు వందల డాలర్లు, ఐదు వందల డాలర్లు ఉంది. అదే చైనా యొక్క సగటు ఆదాయం నాలుగు వేల దాకా పెరిగింది. అమెరికా యొక్క సగటు వ్యక్తి ఆదాయం నలభై వేల డాలర్లు ఉన్నది. ఇంత వ్యత్యాసం ఉంది. ఇంత వ్యత్యాసం ఉన్న అమెరికాలో అసమానతల యొక్క వ్యత్యాసం తక్కువగా ఉంది, మన దేశంలో అంత ఎక్కువగా ఉంది. అంటే మన దేశంలో పేదరికం ఉన్నా కానీ ఆ పేదరికంలో సంపన్నుల యొక్క ఆస్తులు చాలా తీవ్రంగా వేగంగా పెరిగిపోతున్నాయి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. అది చాలా వెర్రితలలు వేసే పరిస్థితి ఉంది. రెండు వేల పద్నాలుగులో అదానీ గారి ఆస్తి నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అదానీ గారి ఆస్తి ఏడు లక్షల ఎనభై వేల కోట్ల రూపాయలు. పది సంవత్సరాల్లో ఇన్ని రెట్లు ఎలా పెరిగింది? ఏం కష్టపడి సంపాదించాడని పెరిగింది? ఈ దేశంలో కష్టపడే వాళ్ళని, ఈ దేశంలో ప్రభుత్వం యొక్క సొమ్ముని, ప్రజల యొక్క సొమ్ముని, వారు నిర్మించిన ఆస్తుల్ని కొల్లగొట్టకుండా ఒక వ్యక్తి ఇంత ఆస్తులు ఎలా సంపాదిస్తాడు? ఆ సంపా సంపాదించడానికి మన సమాజం ఎందుకు ఒప్పుకుంటుంది? మనం ఒప్పుకోవాలా దాన్ని? ఇవన్నీ మనం వేసుకోవాల్సిన ప్రశ్నలు. ఇదే కనుక ఇలా ఇట్లాంటి అసమానతలు కొనసాగితే ఒక సామాజిక అశాంతి, సామాజిక ఒక ఇది బయలుదేరదని, సంక్షోభం బయలుదేరదని మనం ఎలా చెప్తాం? అంబానీ గారి ఆస్తి చూడండి, రెండు వేల పద్నాలుగులో లక్ష కోట్ల రూపాయలు ఆస్తి ఉంది. ఇప్పుడు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఆస్తి ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది ఇది? అంబానీ గారు తన కొడుక్కి పెళ్లి చేశాడు. ఆ పెళ్లికి ఎంత ఖర్చో మీకు తెలుసా? నాలుగు వేల కోట్ల రూపాయలు. ఈ మధ్య పేపర్లని మీరు చదువుతుంటారు కాబట్టి మీకు తెలుసు. ఈ మధ్య ఒక సినిమా యాక్టరు విమర్శ చేశాడు అంబానీ గారిని. నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినందుకు కాదు, అందరు సినిమా యాక్టర్లకి రెండు కోట్లు ఖరీదు చేసే వాచ్ ఇచ్చాడు, నాకు మాత్రం ఇవ్వలేదు, ఇది అన్యాయం కాదా అని చెప్పేసి ఆయన విమర్శ చేశాడు. సరే, ఆయన ఏం విమర్శ చేసినా రెండు కోట్ల రూపాయలు గిఫ్ట్, వాచ్ గిఫ్ట్ వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చేశారు. ఇంత ఇంత వేలం వెర్రిగా నాలుగు వేలు మీకు నలభై లక్షలు ఇస్తాం, ఖర్చు పెట్టగలరా మీరు పెళ్ళికి? అనుమానమే. కానీ నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి చేయాల్సినంత భారతదేశం ఉందా? ఒకవేళ అంత సంపద ఉన్నా అట్లాంటిది అవసరమా? అలాంటి అలాంటి పద్ధతిలో ఖర్చు చేస్తే ఈ ప్రకృతి బతుకుద్దా? ఈ ప్రకృతి వనరులన్నీ ఆ రకంగా నాశనం అయిపోతూ ఉంటే, సమాజం అంతా ప్రజలంతా బాధలు పడుతుంటే దాన్ని మనం వేచి చూస్తుండాలా? ఇది అసమానతలు ఎంత తీవ్రమైన స్థాయిలో భారతదేశంలో ఉన్నాయని చెప్పేదానికి నేను కొన్ని ఉదాహరణలు చెప్పాను. ఈ వీటిని సంఖ్యాపరంగా, లెక్కల పరంగా ఇంకా వివరంగా మనం చెప్పుకోవచ్చు. అటువంటి వివరాలు ఇవన్నీ ఈ పుస్తకంలో కూడా కొంతమేరకు వచ్చి ఉంటాయి. కాబట్టి వాటిని కూడా మీరు చదవాలని చెప్పేసి కోరుతున్నాను. ఇక చివరిది ఏంటంటే, ఈ మన దేశంలో రాజకీయాలు ఒకప్పుడు ఇందిరాగాంధీ సోషలిజం అంది, అంతకుముందు నెహ్రూ గారు అభివృద్ధి అన్నారు, అలాగే అనేక మంది అనేక పాలకులు అనేక విధానాలు చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో విజన్ ట్వంటీ అన్నారు, ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అన్నారు, రకరకాలు చెప్తున్నారు. కానీ వీటన్నిటికన్నా ఈరోజు భారతదేశంలో రాజకీయాలు మతోన్మాదం అనేది శాసించే పరిస్థితిలో ఉంది. ఈ విషయానికి సంబంధించి మూడో పుస్తకం చెప్పబడింది. కానీ దీనికి సంబంధించి కూడా నేను ఎక్కువ విషయాలు చెప్పను, ఒక్క విషయం చెప్తాను. మన దేశంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బాబ్రీ మసీదుని కూల్చివేశారు. అక్కడ రామ మందిరం ఇప్పుడు కట్టారు. ఎందుకంటే అంతకుముందు రామ మందిరాన్ని కూల్చివేసి బాబ్రీ మసీదుని కట్ కట్టారని చెప్పేసి దాని నెపంతో దాన్ని కూల్చేసి ఇప్పుడు దీన్ని కట్టారు. ఆ సందర్భంలో తీవ్రమైన సంక్షోభం వచ్చింది దేశంలో. అప్పుడు పార్లమెంట్ ఒక చట్టం చేసింది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. అదేమిటంటే ప్రార్థనా స్థలాల పరిరక్షణ చట్టం. ఆ చట్టం ఏం చెప్తుందంటే, చాలా తగాదాలు ఉన్నాయి, వాటన్నిటిని పక్కన పెడదాం, ఈ ఒక్క అయోధ్య విషయం తప్ప మిగతా ఏ ప్రార్థనా స్థలం అయినా కానీ, ప్రార్థనా మందిరం అయినా కానీ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను ఎలా ఉంటుందో అలా ఉండాలి, దాన్ని ఎవరు మార్చకూడదు, దాన్ని ఎవరు మార్చాలని ప్రయత్నం చేయకూడదు అని చెప్పి చట్టం చేశారు. ఆ చట్టాన్ని సుప్రీంకోర్టుకి వెళితే సుప్రీంకోర్టు సమర్థించింది. ఇప్పుడు మళ్ళీ ఢిల్లీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అక్కడ మతభావాల్ని భావోద్వేగాలను సృష్టించి గెలవాలి కాబట్టి మళ్ళీ సంభాల్లో ఏదో మసీదు గూలు కింద ఏదో ఉందని, గ్వాలియర్ ఆజ్మీర్ ఆజ్మీర్ దర్గాలో మళ్ళీ ఏదో ఉందని, మధురలో ఏదో ఉందని వాటిని సర్వేలు చేయాలని చెప్పేసి ఈరోజు గొడవలు జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఒకటి చట్టం దానికి వ్యతిరేకంగా ఉంది, అయినా చట్టాన్ని లెక్క చేయకుండా ఈరోజు ఇది చేస్తున్నారు. ఇది న్యాయమా, భారతదేశానికి ఉపయోగమా అని చెప్పేసి అది ఒకవేళ నిజమేననుకుందాం. ఆనాడు ఆనాడు పాలకులు, ముస్లిం పాలకులు దేవాలయాలను కూలగొట్టి దాని స్థానంలో మసీదులు కట్టారు అనుకున్నాం. ఏ మసీదు ఎలా జరిగిందనేది మన పరిశోధన చేశారు, తెలుస్తారు. నేను వాళ్ళు చూసుకున్నాను అనుకుందాం. అనుకుంటే వాటన్నిటి కూలగట్టి మళ్ళీ తిరిగి కట్టడం పరిష్కారం.
లాజికల్గా చూస్తే అది పరిష్కారం అంటున్నాను. అట్లాంటిది మన దేశానికి అవసరమా? అట్లాంటి పద్ధతిలో కట్టుకోవాలా? వేరే స్థలాలు లేవా? మసీదులు కట్టుకోవాలనుకున్న స్థలాలు ఉన్నాయి, చర్చిలు కట్టుకోవాలన్న స్థలాలు ఉన్నాయి, రామాలయాలు, వైష్ణవాలయాలు ఏం కట్టుకోవాలన్న స్థలాలు ఉన్నాయి. అటువంటి వాటిని కట్టుకోవడానికి మనం ఎందుకు సిద్ధంగా కాకూడదు? ఆ రకంగా ఒక రకమైన సామరస్యపూర్వకంగా మనం దీన్ని ఎందుకు పరిష్కారం చేసుకోకూడదు? కాదు కాదు, అక్కడే దాన్ని కూలగట్టాలా, అక్కడే కట్టాలని చెప్పేసి పద్ధతిలో ఏమైనా తర్కం ఉందా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. తర్కం పక్కన పెట్టండి, దేశానికి అవసరమా అని చెప్పేసి అడుగుతున్నాను. దేశానికి అవసరం కాదు, ఈ దేశం ఐక్యత, మనం ఐక్యంగా లేకుండా ప్రపంచంలో మనం ఒక అగ్రదేశంగా ఎలా అభివృద్ధి అవుతామని చెప్పేసి కూడా ప్రశ్న. ఏ రూపంలో చూసినా అది సమంజసం కాదు. నేను ఇంకోటి కూడా చెప్తాను, పాత తప్పిదాలని పాత తప్పిదాలని సరిదిద్దేదానికి కొత్త తప్పిదం చేయడం అని చెప్పేసి పరిష్కారం అనేది కూడా నేను అడుగుతున్నా. చారిత్రకంగా జరిగిన తప్పిదాలను ఇప్పుడు సరిచేయడానికి పూనుకోవడం, ఎవరో తప్పు చేసిన వాడిని ఇప్పుడు సరిచేయడానికి పూనుకోవడం కూడా నైతికంగా చారిత్రకంగా సరైందా అని చెప్పేసి అడుగుతున్నా. ఒకవేళ చారిత్రకంగా నైతికంగా సరైందైతే నేను ఇంకోటి కూడా అడుగుతాను. ఈ సంవత్సరంలో మూడు ఈ దేశంలో మూడు వేల సంవత్సరాల నుంచి కుల వ్యవస్థ ఉంది. ఈ కుల వ్యవస్థలో దళితుల్ని దళితులంటే ఇప్పుడు వాడుతున్నాం, ఎస్సీలని ఇప్పుడు వాడుతున్నాం, మాలా మాదిగా ఇటువంటి కులాలని చాలా హీనంగా చూసాం, క్రూరంగా చూసాం. వాళ్లే కాదు, గిరిజనులు క్రూరంగా హీనంగా చూసాం, మహిళలను క్రూరంగా హీనంగా చూసాం, అలాగే సేవా కులాలను కూడా క్రూరంగా హీనంగా చూసాం. అన్నేందుకు చదువుకోకూడదు దళితులు, చదువుకోకూడదు మహిళలు. చదివారంటే నాలుకలు కోసేస్తారు, విన్నారంటే చెవుల్లో సీసం కోసేస్తారు. ఇప్పుడు అటువంటి నేరాలు చేసిన అగ్రకులాలకి ఇప్పుడు ఎటువంటి శిక్ష వేయాలి? వాళ్ళకి నాలుకలు కోద్దామా? వాళ్ళకి చెవుల్లో సీసాలు పోద్దామా? పరి మనం ఏం చేయాలి దానికి పరిష్కారం? ఆ రోజు గుప్తులు గుప్తుల స్వర్ణయుగం అని చెప్తాం. గుప్తుల కాలం నాటికి మాలామాదిగలకి మూతులకు ముంతలు కట్టేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఉమ్మి గాలిలో కలిసి అగ్రవర్ణాల మీద పడుద్దామని చెప్పేసి. ముడ్డికి తాటాకు కట్టేవాళ్ళు, ఎందుకంటే వాళ్ళు నడిచిన దాన్ని అది పూడ్చుకుంటూ వచ్చుద్ది, మళ్ళీ అగ్రకులాలు వాటి మీద నడవడానికి అవకాశం లేకుండా. ఇప్పుడు మనం అందరం వీళ్ళకి మూతులు ముంతలు కట్టి అగ్రకులాలకి ముడ్డికి తాటాకు కట్టి బజార్లో నడిపిద్దామా? దానికి ఈరోజు మనం అటువంటి శిక్ష వేద్దామా? ఎవరైనా అటువంటి శిక్ష వేయాలనేది తప్పని చెప్తాం. ఆనాడు జరిగిన తప్పిదాలకి ఈనాడు శిక్ష వేయడం కాదు మార్గం. అటువంటి తప్పిదాలు జరగకుండా చూడటం అని చెప్పేసి పరిష్కారం అని చెప్తాం. అది ఈరోజు దేశానికి కావాల్సింది. అందుకని ఈరోజు దేశంలో అంత వైషమ్య పూరిత వాతావరణాన్ని సృష్టిస్తున్న నేపథ్యంలో దీని గురించి సరైన చర్చ అవన్నీ జరగాల్సిన అవసరం ఉంది. ఈ దేశ ఐక్యతను కాపాడాల్సిన అవసరం ఉంది, ప్రజల మధ్య సామరస్యాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. అన్ని తరగతుల యొక్క ప్రజలు, దళితుల దగ్గర నుంచి అగ్రకులాల వరకు వాళ్ళ మధ్య ఐక్యతే కాదు సమానత్వం సాధించాల్సిన అవసరం ఉంది. అలాగే వ్యవసాయంలో ఈరోజు మళ్ళీ పెట్టుబడి ప్రవేశించి దాన్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం జరుగుతుంది. ప్రపంచంలో మన దేశం ఉన్నంత పెద్ద వ్యవసాయం ఎక్కడా లేదు, చైనాలో కూడా లేదు. మన దేశంలో ఉన్నంత సారవంతమైన భూమి లేదు, మన దేశంలో ఉన్నంత నీళ్లు సౌకర్యాలు ఇంకా ఎక్కడా లేవు, మన దేశంలో ఉన్నంత ఎండ, వ్యవసాయానికి పనికొచ్చే ఎండ ఎక్కడా లేదు. మన దేశంలో పండిన పూల వెరైటీస్, మన దేశంలో పండే అంత పండ్లు వెరైటీస్ ఏ దేశంలో లేవు. ఈరోజు మన దేశంలో ఉండే పండ్లన్నీ కావాలి, మన దేశంలో ఉండే రొయ్యలన్నీ కావాలి, మన దేశంలో పండే పూలన్నీ కావాలి. ఇవన్నీ అమెరికాలోను యూరోప్లోనూ ఎక్కడ పండవు. అందుకని మన ఆహారం మానేసేసి ఇవన్నీ పండించి వాళ్ళకి సరఫరా చేస్తే వాళ్ళు సుఖంగా బతుకుతారు. అది మనం చేయలేం కాబట్టి ఈరోజు పెట్టుబడి ఇక్కడికి రావాలి, ప్రపంచ పెట్టుబడి ఇక్కడ రావాలి వ్యవసాయంలో. అందుకనే ట్వంటీ ట్వంటీ సెవెన్లో చంద్రబాబు నాయుడు గారి విజన్లో నలభై శాతం పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకి వ్యవసాయం మన రాష్ట్రంలో అందించాలి రెండు వేల నలభై ఏడుకి అని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఇటువంటి అన్నీ ఉత్పత్తి చేసేదానికి. అలాగే ఇప్పుడున్న చిన్న చిన్న రెండు ఎకరాలు మూడు ఎకరాలు అన్నారే, ఈ రెండు ఎకరాలు మూడు ఎకరాలు వాళ్ళు వాళ్ళ వ్యవసాయం చేసుకోలేరు కాబట్టి వాటన్నిటిని కలిపి కాంట్రాక్ట్ పద్ధతిలో పెద్ద కంపెనీలకి అందించాలి. అప్పుడే ఈ వ్యవసాయంలో మార్పులు పెద్ద పెట్టుబడికి జోక్యం చేసుకునే దానికి ఇప్పుడు ఎక్కడెక్కడో లాభం సంపాదించుకుంటున్నారు, వ్యవసాయంలో కూడా లాభం సంపాదించుకోవడానికి ఈ కంపెనీలకు అవకాశం ఇచ్చే పరిస్థితి ఉంది. వీటన్నిటిని అర్థం చేసుకోవడానికి ఈ పుస్తకాలు పనికొస్తాయని చెప్పేసి నేను ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆర్గనైజర్స్కి, విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.